Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట దినవృత్తాంతముల మొదటి గ్రంథం 12వ అధ్యాయం 18వ వచనం, నీకు సమాధానము కలుగునుగాక. ప్రియమైన వార్లారా, దావీదు సౌలు నుండి పారిపోతూ అరణ్యములో ఉన్నప్పుడు అనేక మంది వీరులు అతనితో కూడా చేరారు. ఆ సందర్భంలో దేవుని ఆత్మ అమాషై మీదికి వచ్చి ఆత్మవశుడై దావీదుతో చెప్పిన మాట ఇదే, నీకు సమాధానము కలుగునుగాక. సమాధానము అనేది కేవలం గొడవలు లేకపోవడం కాదు, అది దేవుని సమక్షంలో కలిగే ఆత్మీయ శాంతి. మనిషి జీవితంలో అనేక కష్టాలు, ఆవేదనలు, భయాలు ఉంటాయి. కానీ ఆ పరిస్థితుల మధ్యలో కూడా దేవుడు మనకు ఇస్తున్న సమాధానం ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదం. దానియేలు గ్రంథంలో మనం చదువుతున్నప్పుడు దానియేలు ఒక గొప్ప దర్శనమును పొందినప్పుడు అతని మనస్సు భయపడి వణికింది. అప్పుడు దేవుని దూత అతనితో ఈ మాట చెప్పాడు, నీకు శుభమగును గాక, ధైర్యము తెచ్చుకొమ్ము. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనం. ఇది మనకు ఒక గొప్ప సత్యాన్ని తెలియజేస్తుంది. దేవుడు భయములో ఉన్న వారికి సమాధానమిస్తాడు. యేసయ్య తన శిష్యులతో కూడా చెప్పాడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చునట్లుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరువనీయకుడి. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనం. లోకమిచ్చే సమాధానం తాత్కాలికం, అది పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది. కానీ యేసయ్య ఇస్తున్నటువంటి సమాధానం స్థిరమైనది. అది కలతల మధ్యలో నిశ్చలతను, తుఫాను మధ్యలో నిశ్శబ్దాన్ని, కష్టకాలంలో ధైర్యాన్ని అనుగ్రహిస్తుంది. మనమందరము కోరుకొనవలసింది, మన పరిస్థితులు మారకపోయినా మన హృదయంలో దేవుని సమాధానం ఉండాలి. అది మన విశ్వాసానికి బలమును చేకూరుస్తుంది. దావీదుకు అప్పట్లో యుద్ధాల మధ్యలో కూడా సమాధానం ఇచ్చిన దేవుడు నేడు మన జీవితాల్లో కూడా అదే సమాధానమును ఇస్తాడు. కష్టాలు, వ్యతిరేకములు, సమస్యల మధ్యలో ఉన్నప్పటికీ దేవుడు చెప్పిన మాట ఇదే, నీకు సమాధానము కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు ఏదైనా ఆందోళన, భయం, పరీక్ష ఎదుర్కొంటున్నావా? ఈ వాక్యం నీకోసమే ఉంది. దేవుడు నీకు చెప్తున్నాడు, నీకు సమాధానము కలుగునుగాక. కాబట్టి దుఃఖపడవద్దు. నీ ఆలోచనలను దేవుని చేతికి అప్పగించు. ఆయన నీకు లోకమివ్వలేని గొప్ప సమాధానము అనుగ్రహించునుగాక. ప్రార్థన. సమాధానకర్తవైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను.
నేను మీకు సమాధానం అనుగ్రహిస్తానని మీరు ప్రమాణం చేసిన ఈ మాటలు మా జీవితాల్లో ప్రభా మీరు నెరవేర్పు కలుగు చేయండి. ఎందరైతే ఈ మాటలు వింటూ నిరాశ నిస్పృహల మధ్యలో కన్నీరే అన్నపానంగా మిగిలి ఆవేదనకరమైన పరిస్థితుల మధ్యలో వారి జీవన విధానాలు కొనసాగించబడుతున్నాయి, వాటన్నిటిలో కూడా మీ గొప్ప సమాధానం వారి హృదయాంతరంగాల్ని ఏలుబడి చేయనట్లుగా కుటుంబ వ్యవస్థలోను, సంఘములోను, వ్యక్తిగత జీవితంలోనూ సమాధానకరమైనటువంటి అనుభవాలు అన్ని కోణాల్లో అనుభవించినట్లుగా మీరే సహాయము దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుని గొప్ప సమాధానం మీ హృదయంతరంగాన్ని మీకు కలిగిన సమస్తమును ఏలుబడి చేయునుగాక. ఈ సందేశము ఇంకా అనేకులకు రక్షణ ఆశీర్వాదం కలుగు చేయనట్లుగా షేర్ చేయండి.